ఈ ఉద్యమాల్లో ఎంతో మంది షెడ్యూల్ కులాల వర్గీకరణ కోసం అసౌలు బాసినటువంటి ఉదాంతాలు ఎన్నో చూసినాం ఇప్పుడే అమ్మ శాంతమ్మ గారి కుటుంబ సభ్యులైనటువంటి చిలక ప్రభాకర్ గారు గురించి మన సమక్షంలో మరి విన్నవించుకోవడం జరిగింది ఈ రోజు వారు బతికున్నట్టుంటే వారి యొక్క కళల సాకారమైనటువంటి రోజు వారు బతికుండి ఆస్వాదించినట్టుంటే ఎంతో చక్కటి అనుభూతి ఉండేది అని చెప్పి బాబేద్వాగానికి మరి వారు చెల్లించడం జరిగింది ఈ విధంగా ప్రాణాలు కోల్పోయి త్యాగాలు చేసి పోలీస్ స్టేషన్లలో మరి వారిని అరెస్ట్ చేయబడి తర్వాత లాఠీ దెబ్బలు తిని మరి పోలీస్ వ్యాన్లలో వీళ్ళని ఎక్కించుకొని వెళ్ళి జైళ్ళలో పెట్టి అనేకమైనటువంటి ఉదాంతాలు మనం చూడడం జరిగింది అయితే ప్రత్యేకించి ఇప్పుడు ఏదైతే మన భరత్ గారు కానీ ఇతర వక్తలు ఏదైతే చెప్పడం జరిగిందో ఈ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మరి పోరాట పరిశయాలకు అనుగుణంగా మరి పోరాట పటిమతో పార్లమెంట్లో మన రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చొరవ చూపించి మరి మొన్న ఈ మధ్య కాలంలోనే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా బుక్ మరి పార్లమెంట్లో మరి లిఫ్ట్ చేసి రేజ్ చూపించి ఇందులో ఉన్నటువంటి ఆస్పిరేషన్స్ కానీ ఏదైతే కాన్స్టిట్యూషనల్స్ అమెండ్మెంట్స్ కానీ ఏవైతే రిక్వైర్డ్ ఉన్నాయో అవన్నిటిని కూడా అమెండ్మెంట్ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈ భారతదేశంలో అందరినీ సమానంగా అన్ని విధాలుగా గౌరవం కలిగే విధంగా మరి పార్లమెంటు స్థాయిలో మనం అందరం కూడా కృషి చేయాలి